నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్ ఆదన్. బడుగు బలహీన వర్గాల ఐక్యవేదిక సమావేశం మాచర్ల పట్టణంలోని పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బడుగు బలహీన వర్గాల ఐక్యవేదిక గౌరవ అధ్యక్షులు ఎమ్మెల్సీ జంగం కృష్ణమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
అట్లాగే పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదిక ప్రధాన కార్యదర్శి షరీఫ్, దాచేపల్లి కౌన్సిలర్ షరీఫ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఐక్యవేదిక ఉపాధ్యక్షులు గాదే రామకృష్ణరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. నాయకులు దానియేలు రూబేన్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. కళాకారుల సంఘం నాయకుడు జట్టిపాల వెంకటేష్ లింకన్ గారిని అలంకరించవలసిందిగా కోరుచున్నాను. మన గాదె రామకృష్ణరావు మాస్టర్ గారు అధ్యక్షత వహించి కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా కోరుచున్నాను.
బలహీన వర్గాల ఐక్య వేదిక ఏర్పాటు చేయబడి 2 సంవత్సరాలు.
నియోజకవర్గ అధ్యక్షుడు మల్లికార్జున, పొరపాటి మల్లికార్జున.
ఇలా అయింది. పూర్తయినటువంటి సందర్భంలో పల్నాడు బలహీన వర్గాల ఐక్య వేదిక గౌరవాధ్యక్షులు ఎమ్మెల్సీ గారు, అలాగే ప్రభుత్వ విప్ జంగా కృష్ణమూర్తి గారి గౌరవ అధ్యక్షతన ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. దీనికి పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుండి బలహీన వర్గాలైనటువంటి SC, ST, BC, minority, Muslims అందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు ఫూలే మార్గదర్శకత్వంలో అందరినీ ఐక్యం చేసి బలహీన రాజ్యాధికారాన్ని సాధించడం కోసం ఒక ప్రయత్నం నడుస్తోంది. దానికోసం వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వెంకటేష్ గారు, అలాగే రూబెన్ గారు, అలాగే జింకల నాగేశ్వరరావు గారు, అలాగే లింకన్ గారు, మరి సోదర మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఈరోజు ఐక్యవేదిక కార్యక్రమంలో పాల్గొనడానికి ఇచ్చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ సందర్భంగా పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదిక యొక్క విధి విధానాలు అన్నింటిని రూపొందించుకోవడం జరిగింది. జిల్లాలో అనేక రకాలైనటువంటి బలహీన వర్గాల సంక్షేమం కోసం ఏ పనులైతే చేయాలో వాటి గురించి ప్రయత్నాలు చేయడం జరిగింది. అలాగే బలహీన వర్గాల సంబంధించినటువంటి సంస్థలు ఏవైనా సరే, సోదర సంస్థలు ఏవైనా సరే, వాళ్ళు తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలకు కూడా సహృదయంతో వాళ్ళందరినీ దగ్గరికి తీసుకొని వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం ప్రయత్నం చేయడం కూడా జరుగుతూ ఉంది. పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో మరి కార్యవర్గాలు ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఐక్యం చేసి మనందరికీ కూడా సంక్షేమ మార్గంలోనూ అట్లాగే రాజ్యాధికార మార్గంలోనూ తీసుకువెళ్ళడానికి మన జంగా కృష్ణమూర్తి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి షరీఫ్ గారు అలాగే ఇతర ముఖ్యులందరూ కూడా అండదండగా ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. ఈరోజు మాచర్లలో ఈ ఐక్యవేదిక యొక్క సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పేసి అడిగినందుకు మరి మీరందరూ కూడా ఈ సమావేశానికి తరలి వచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని చాలా సింపుల్గానే తయారు చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే సమయాన్ని దాన్ని సేవ్ చేసుకుంటూ జాగ్రత్తగా విషయాన్ని మీ అందరికీ దృష్టికి తీసుకెళ్లాలనేది మా యొక్క ఉద్దేశం. ఈ సందర్భంగా మొట్టమొదటిగా మరి ఈ కార్యక్రమాన్ని గురించి లింకన్ గారిని రెండు మాటలు మాట్లాడాలని చెప్పేసి కోరుతూ, బలహీన వర్గాల ఐక్యవేదిక యొక్క విధి విధానాలకు సంబంధించి అలాగే దానికి సుహృద్భావంగా పనిచేస్తున్నటువంటి సంఘాల యొక్క అభిప్రాయాల గురించి మరి ఈ సమావేశం కాబట్టి వాటి గురించి మాట్లాడారు.
నిష్పత్తి ప్రకారంగా ఎవరికి ఎంత వాటా ఇవ్వాలి అనేటువంటిది ఈ భారతదేశంలో ఒక జాతి కోసం మొదటిగా గొంతెత్తినటువంటిది కృష్ణ మాదిగ, మందా కృష్ణ మాదిగ. ఒక మాటలో చెప్పాలంటే ప్రపంచంలో ఒక జాతి కోసం ఒక నెల్సన్ మండేలా ఎలా అయితే ఒక పోరాటం సల్పి విజయకేతనం ఎగరేశాడో, అదేవిధంగా ఈ దేశంలో మొట్టమొదటిగా ఒక కుల సంఘాన్ని నిర్మాణం చేసి దాన్ని కేంద్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలతో ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ.
అన్నగారికి మరి సభాధ్యక్షుడికి అందరికి కూడా ఆమె శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తాం.
బహుజనులు అందరికి కూడా రాజ్యాధికారం రావాలి అని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కలలు, మరి పూలే గారి ఆశయం, మరి మన వీధులలో ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహాల్లా కాకుండా భావితరాలు తెలిసే విధంగా మనందరం కూడా ముందుకు పోవాలి. ముందుకు పోవాలంటే పల్నాడు జిల్లాలో నేను 2-3 సంవత్సరాల నుంచి అన్న జంగా కృష్ణమూర్తి గారు ఏ సభ పెట్టినా వెళ్తున్నాం. ఆయన ఎంతో కృషితో పట్టుదలతో మనందరి జీవితాలు మార్చాలని చెప్పేసి సామాజిక భావాలతో రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఆయనలాగానే మనందరం కూడా ముందుకు నడిస్తే కాస్త కూస్త మార్పులు వచ్చి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మనకు ఏమైతే రావాలనో అన్నీ కూడా రాబట్టుకోవడానికి అవకాశం ఉంది. మరి ఇందాక అన్న అబ్రహాం లింకన్ గారు చెప్పినట్టు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక కులానికే అంటగట్టారు. ఆయన ఒక కులానికే అంటగట్టారు, మాదిగలకు మాత్రమే చేసినట్టు. ఈ దేశంలో, భారతదేశంలో ఎక్కడా కూడా ఆరోగ్యశ్రీ లేదు. కానీ అది మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక ముస్లిమ్స్ అన్న కోసం చేసినట్టు పోరాటం అది. ఆ పోరాట ఫలితంగానే ఆరోగ్యశ్రీ వచ్చింది. అట్లాగనే మనం ఉన్న వాళ్ళం కూడా బీసీలో కానీ, ఎస్టీలో కానీ, మైనార్టీలో కానీ ప్రతి ఒక్కరం కూడా మన యొక్క వర్గాలకు సంబంధించినటువంటి సమస్యల్ని మనమే నాయకులుగా ఉండబట్టే వాళ్ళు కానీ, లేకపోతే కొత్తగా ఏర్పడే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరం కూడా ఆదర్శవంతులు పై స్థాయిలో చేస్తున్నాం. ఇక్కడ కింద స్థాయిలో ఇప్పుడు అన్నలాంటి వాళ్ళు కష్టపడుతున్నాం. మనం మాత్రం మన వరకే, మన కుటుంబం వరకే పరిమితం లాగా వ్యవహరిస్తున్నాం. అది చేసే విధంగా మనం చేసే కార్యక్రమాల్లో ప్రతిదీ కూడా సూచనలు తప్పకుండా కార్యక్రమాలకు కూడా ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే వెళ్తాం. అందరినీ ఆహ్వానించుకోవట్లా. అంబేద్కర్ జరిగితే దళితులు మాత్రమే చేయాలా, పూలే గారికి జరిగితే బీసీలు మాత్రమే చేయాలా, అబ్దుల్ కలాం గారికి జరిగితే ముస్లిమ్స్ మాత్రమే చేయాలన్నంత దౌర్భాగ్యం మనలో కూడా ఏర్పడింది. అలాంటి పరిస్థితులు విడనాడాలి. అలాంటి విడనాడినప్పుడే మనం ఏదైతే ఐక్య వేదికలను మాట్లాడుకుంటున్నామో అవన్నీ కూడా కలిసిమెలిసిగా చేసుకుంటే భావితరాలకు మనం నేర్చింది అయితే అన్నలాంటి వాళ్ళు చేసిన పోరాటాన్ని మన చేతి కూడా ఈ నియోజకవర్గం నుంచి ఆయన పోరాటానికి మనం అంత కొంత కృషి చేస్తాం. 2-3 సంవత్సరాల నుంచి ఎలుపెలుపు పోరాటం చేస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం చేస్తున్నటువంటి జంగా కృష్ణమూర్తి అన్న గారికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా.
జంగా కృష్ణమూర్తి గారు అంచెలంచెలుగా ఎదిగి ఒక ఎమ్మెల్సీ స్థానంలోనే కాదు, ప్రతి హృదయంలో మనం ఉన్నాడు. పల్నాడు ప్రాంతంలో ఒక ఎమ్మెల్యేగా మన ఒక బీసీ సామాజిక వర్గంలో మనం జన్మించటం, అది మన పల్నాడు గడ్డ మీద పుట్టడం మనందరికి కూడా సంతోషకరమైన వార్త.
నా సిద్ధాంతాలు వేరు, రూబేన్ గారు చెప్పినట్టు ఎంఆర్పిఎస్ ఉద్యమాలు వేరు, బీసీ ఉద్యమాలు వేరు, కృష్ణమాదిగ తపన పడేది వేరు, ఆర్ కృష్ణయ్య తపన పడేది వేరు, జంగా కృష్ణమూర్తి గారు పోరాటాలు వేరు, ఆయన ఆలోచన విధానాలు వేరు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే ఒక ఐక్యత చేసి బహుజన సిద్ధాంతం. మరి ఈరోజు మన మహిళలు ఉన్నారు. ఈ మహిళల్లో కూడా మనం ఐక్యవేదికలో కొంతమందిని తీసుకోమని కూడా నేను గతంలో కూడా మాస్టర్ గారికి కూడా చెప్పాను. నాది కళాకారుల ఉద్యమం, నాది ఈ కుల ఈ పోరాటం ఇవన్నీ చేసి చేసి ఉన్నవాళ్ళమే. బహుజన సిద్ధాంతం బహు కళాకారుల మీద వెళ్తాను. అన్నగారికి ఒక పిలిపిస్తే ఆయన ఏ పార్టీలో ఉన్నా మేము పరిగెత్తుకుంటూ వస్తాం. మరి దాచేపల్లిలో 500 మందిని మరి మన మాస్టర్ గారు కానీ మన యాదవ్ గారు కానీ మల్లికార్జున యాదవ్ కానీ పిలిచినప్పుడు మా మహిళలు ఎర్రటెండలో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా మేము డ్యాన్సులతో నృత్యాలతో డప్పు కళాకారులు ఆ జీవో తెచ్చినప్పుడు కూడా నా ఊళ్ళు నన్ను చాలామంది విమర్శించారు. అవన్నీ నేను రూబేన్ గారు అన్నట్టు కృష్ణమాదిగ గారిని ఇవాళ చేసిన చరిత్రలు ఉన్నాయి. అట్లాగే జంగా కృష్ణమూర్తి గారు ఇవాళ మన అన్నగారు ఈ పోరాటం ఈ రోజు కాదు, బహుజన ఆయన మొట్టమొదటి నుంచి ఎన్నుకున్నదే అన్ని వర్గాలు మన, ఎందుకంటే అణగారిన వర్గాల్లో ఆణిముత్యాలుగా జంగా కృష్ణమూర్తి ఒక జ్యోతిలా వెలిగినాడని కూడా మనందరం తెలుసు. నా పార్టీ వేరు, నా సిద్ధాంతాలు వేరు, రూబేన్ గారు వేరు, మరి లింకన్ గారు వేరు. మేమందరం కూడా ఏ పార్టీలలో ఉన్నా ఒక బీసీలో ఓట్లు వేస్తే ఆయన జంగా కృష్ణమూర్తి గారు రేపు ఒక ఎంపీ కాడు, ఒక ఎమ్మెల్సీ కాడు, ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే, అన్ని వర్గాలు ఉన్నాయి. కళాకారుల సంఘం అంటే నాకు అనేకమైన కులాలు ఉన్నాయి. మరి రెడ్లు ఉన్నారు, కమ్మవారు ఉన్నారు, వీళ్ళు అంటే మా వృత్తిపరంగా చెబుతున్నాం. మరి కులాలంటే పోవు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే ఆ రోజు కాన్షీరామ్ గారు బహుజన సిద్ధాంతమే. ఈ బహుజన సిద్ధాంతాన్ని మన సారు ఎంచుకున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను, ఆనందిస్తాను. అట్లాగే మా కళా బృందాలు కూడా ఆయనే ఐక్య వేదికలో ఒక మహిళా సంఘాన్ని ఇక్కడ కూర్చోబెట్టాలని కూడా నా కోరిక. ఒక కళాకారుల విభాగం కూడా ఏ రాజకీయ పార్టీ కూడా ఒక కళా విభాగం ఉండదు. ఈ కళా విభాగం కూడా ఐక్య వేదికలో మేము ఉంటాం, మహిళా సంఘం ఉంటాం. ఆయన ఎక్కడికి రమ్మంటే ఢిల్లీ వరకు పోవటానికి కూడా నేను హామీస్తున్నా. ఒకే మాట పిలిపించాడు ఆయన, మేమేం ఆశించలేదు కూడా ఎప్పుడు కూడా. కానీ ఒకటి మర్చిపోతున్నారు కృష్ణమూర్తి గారు, ఈ ప్రభుత్వంలో పనులు జరగట్లా. ఎందుకు జరగట్లేదు అనేది వాళ్ళే తెలుసుకోవాలి. కళాకారుల కాలనీ కట్టి 16 సంవత్సరాలు ఎమ్మెల్యే గారికి మేమందరం ధర్నాలు చేస్తున్నాం, దీక్షలే కూర్చోలేదు, ఇక్కడ కూర్చుంటాం.
సొంత ఇల్లులు కట్టుకొని పట్టాలు ఇవ్వటానికి కూడా ఇవ్వలేకపోతుంది ఈ ప్రభుత్వం. ఎమ్మెల్యే గారికి ఎన్నిసార్లు చెప్పాలా? 4 సార్లు సపోర్ట్ చేశారు. నేను తెలుగుదేశానికి సపోర్ట్ చేయలేదే. మరి తెలుగుదేశంలో పట్టాలు వచ్చిన ఈ ప్రభుత్వంలో పట్టాలు ఇవ్వలే. మరి మన జానపద కళాకారులు అన్నగారు ఆ చివరి నుంచి ఈ చివరి వస్తే సాయంత్రం వరకు అన్నం తిన్నమో తినలేదో మా బాధలు మాకు తెలిసి ఎవరి కోసం? కృష్ణమూర్తి కోసం మేము తపన పడ్డది. ఆ నాయకత్వం కోసం మేము తపన పడ్డది. ఇవాళ కూడా ఇప్పటి వరకు మేము మా మహిళలు పోతానంటే అమ్మ వస్తున్న వాళ్ళు కూడా అన్నం తినకుండా కూర్చున్నారు. మరి వారికి గౌరవం ఇవ్వాలి కదా, మహిళలకు కూడా, కళాకారులకు కూడా గౌరవం. ఏ రాజకీయ పార్టీ కూడా కుల సంఘాలను గౌరవిస్తున్నారు తప్ప కళాకారులు గౌరవించే రాజకీయ పార్టీ లేవు. జగన్ గారు ఇవాళ ఒక్క కళాకారుల గురించి పట్టించుకోవట్లేదు. మరి దాన్ని కూడా అన్నగారు కళాకారుడే, కళామాతల్ని ముద్దు పెట్టే ఆయన కూడా ఆయన దృష్టికి వేస్తే మాకు న్యాయం జరుగుద్దని ఆశిస్తున్నాం. ఒక కళాకారులు చనిపోతే ఎస్గ్రేసి ఇవ్వట్లా, నువ్వు పల్లెల్లో పుట్టావు, మరి ఒకటి మాకు ఎస్గ్రేసి రావట్లేదు, లోన్స్ రావట్లేదు, ఇళ్ల స్థలాలు రావట్లేదు, మేము ఎవరికి చెప్పుకోవాలి? కృష్ణమూర్తి గారికి చెప్పుకోవాలి. ఆయన చెప్పుకోవాలంటే ఆయన పవర్స్ కావాలి. పవర్ రావాలంటే మనందరం పవర్స్ ఇచ్చాం. మరి ఇచ్చినప్పుడు కూడా ఆయన కొంతమందికి చాలామందికి న్యాయం చేశాడు. మన కళాకారులకి, మహిళలకి, భోజన సిద్ధాంతానికి నేను మాత్రం కట్టుబడి ఉంటా. అన్నగారి కమిటీలో మేము కొంత సభ్యులుగానైనా పనిచేయడానికి నిర్ణయించుకున్నానని కూడా ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేస్తూ
ఈ రోజున మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారు పిలుపు మేర, బీసీ సంక్షేమ సంఘం పిలుపు మేర, ఎస్సీ బీసీ మైనారిటీ వర్గాల పిలుపు మేర మీ అందరికీ ఈ కార్యక్రమం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ పలనాడులో బీసీ ఐక్యవేదిక ఒకటి ఏర్పాటు చేసి బీసీసీ మైనారిటీ వర్గాల మొత్తాన్ని కూడా ఒక ధాటిగా తీసుకురావాలని చెప్పని గత 2 సంవత్సరాల నుంచి కూడా పోరాడుతున్నటువంటి మన ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారిని అభినందిస్తూ బీసీ సంక్షేమ సంఘం తరఫున వారి చిన్న సత్కారాన్ని ఏర్పాటు చేసుకున్నాను.
ఆయనకి
నేనే సాధించాను సార్. మీరు పెద్దలు సార్, మీరు మాకు
మదార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నారు.
ఈరోజు మాకు అందరి ధైర్యం మీరే, అందరు బయట
అంతేగా మరి.
షరీఫ్, నువ్వు యువతలు రా, మదార్ నాడు.
కూర్చొని వర్గాలం అని చెప్పుకుంటున్న జనాభా ఎంతమంది ఉన్నాం? 85% ఉన్నటువంటి మన జనాభా కుల జనగణన జరపమని చెప్పని మా రాష్ట్ర అధ్యక్షులు కేసర శంకర్రావు గారు మొట్టమొదటిసారిగా భారతదేశంలో మొట్టమొదటిసారిగా మేము కలెక్టర్ ఆఫీస్, ప్రతి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేసాం.
బ్రిటిష్ ప్రభుత్వంలో 1931లో కుల జనగణన జరిగింది. అప్పుడు జనాభా భారతదేశ జనాభా 30 కోట్ల జనాభా. ఈ రోజున 140 కోట్ల జనాభా కలిగినటువంటి భారతదేశంలో బీసీ ఎస్సీ మైనార్టీ వర్గాలు ఎంతమంది మేము ఉన్నాము, మా కులం చెప్పండి అయ్యా. పులులకి లెక్కలు ఉన్నాయి, జంకలకు లెక్కలు ఉన్నాయి, కుందేళ్ళకి లెక్కలు ఉన్నాయి, మరి మా కులాలకి ఎంత లెక్కలు ఉన్నాయి, మరి మీరు మాకు సీట్లు ఇస్తున్నారు, 15% ఉన్నటువంటి మీరు మాకు సీట్లు ఇస్తే మేము చేజారుతున్న పరిస్థితి మాకు వస్తున్నది అని చెప్పమని మన బీసీ ప్రధానమంత్రి గారు అయినటువంటి మోడీ గారికి జంతర్ మంతర్ దగ్గర 4-5 సార్లు వెళ్ళి శంకర్రావు గారు మేము అందరం కూడా చేస్తే త్వరలో అది సాధ్యం కాదు అనే పరిస్థితి తీసుకొచ్చిన సందర్భం. అలాగనే మరి మన బీసీ నాయకులైనటువంటి తేజస్ యాదవ్ గారు మరి మన బీహార్ రాష్ట్రంలో 65% బీసీ జనాభా ఉందని చెప్పి తెలిసారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి కుల జనాంగం జరుపుతామని చెప్పని మనం చెప్పి సందర్భంగా మన 10వ తారీఖున కుల జనాంగం జరుపుతామని చెప్పి అన్నారు. ఆ సందర్భంగా మన కుల జనాంగం జరిపితే మన బీసీసీ మైనార్టీ వర్గాల వారు మనకు రావాల్సిన రాయితీలు, మనకి మేమంతా మాకు రావాల్సిందంత అనేది మనకు తెలుస్తుంది. ఎన్ని మనం ఉద్యమాలు చేసినా ఎన్ని చేసినా కూడా మన పోరాటం అనేది మన జనాభా లెక్క తెలిసిన తర్వాత మన పోరాటం మనకు రావాలనే పరిస్థితి. అలాగనే మొట్టమొదటిసారిగా ఈ పల్నాడు ప్రాంతంలో ఒక బీసీ నాయకుడిగా ఎదిగి ఈరోజు మనందరికీ కూడా స్ఫూర్తిగా నాయకుడైనటువంటి జంగా కృష్ణమూర్తి గారికి మరి మళ్ళీ వారికి మంచి మంచి పొజిషన్ ఇస్తారని చెప్పని నేను ఆశించుకుంటూ భవిష్యత్తులో వారిని మంచి పొజిషన్ చూడాలని చెప్పి కోరుకుంటూ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా నేను వారిని అభినందిస్తున్నాను.
మా బ్రదర్ కృష్ణమూర్తి గారు, ఎమ్మెల్సీ గారు, సభావేదిక నుంచి మా అందరూ బలహీన వర్గాలనే పదం మమ్మల్ని మనం సృష్టించుకుంటున్నాం అలాగా ఒక రకంగా. రెండో రకంగా వీళ్లను అధపాతాళానికి తొక్కాలనే సదుద్దేశం ఉన్నత కులాలది ఎప్పుడూ ఉంటుంది. అయితే 80-85% ఉన్న బలహీన వర్గాలు రాజ్యాధికారాన్ని హస్తగతం చేసుకోలేని పరిస్థితుల్ని వాళ్ళు క్రియేట్ చేసి మమ్మల్ని చీలికలు పేలికలు చేసి రకరకాలుగా చేస్తారు. అయితే ఉత్తర భారతదేశంలో బీహార్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఇక్కడ బీసీలు రాజ్యాన్ని ఏకోన్ముఖులై అందరూ బీసీలు రాజ్యాధికారాన్ని హస్తగతం చేసుకున్నారు. అయితే దక్షిణ భారతదేశంకి వచ్చేటప్పటికే ఒక్క తమిళనాడులోనే కరుణానిధి గారు, తర్వాత వారి కుమారులు స్టాలిన్ గారు ఖచ్చితంగా బీసీలని ఒక స్థాయిలో పెంచి ఉంచి వాళ్ళ రాజ్యాధికారాన్ని హస్తగతం చేసి ఈ బలహీన వర్గాల ఉన్నతిని ఎప్పుడూ చాలా ఉన్నతంగానే పెట్టారు అక్కడ. అయితే ఇక్కడ తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, స్వతంత్ర భారతదేశం వచ్చిన తర్వాత ఒక దామోదర సంజీవయ్యనే సీఎంగా చేశారు. తర్వాత ఇది కంటిన్యూ అయిద్దనే సదుద్దేశంతో దురుద్దేశంతో ఉన్నత వర్గాలు ఏకోన్ముఖులై ఈ బీసీల్ని అణగదొక్కి వీళ్ళకి రాజ్యాధికారానికి చాలా దూరంగా పెట్టారు. అయితే ఇక్కడ ఒక ఇప్పుడు ఆర్కిస్ట బీసీ లేక నా రాజ్యసభ ఇచ్చింది ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. మా మాచర్ల మున్సిపాలిటీ బీసీ మున్సిపాలిటీ, ఏది రిజర్వేషన్ పరంగా రెడ్లకు కావాలనే రఘురామ్ రెడ్డికి కొంత పీరియడ్ చైర్మన్ ఇచ్చారు. అంటే బీసీలు కాకుండా మా వాళ్ళు కూడా అధికారం చేశారు, మున్సిపల్ చైర్మన్ చేశారనే ఒక నానుడి ఒక ప్రజలకు తెలియపరచడానికి. కానీ వీళ్ళ మనోభావాలు దెబ్బతింటుంది, వాళ్ళకి అవసరం లేదుగా. అధికారం అనే దాహంలో ఎంతవరకు బీసీల్ని వీకర్ సెక్షన్ని అణగదొక్కి వాళ్ళ ఉన్నతిని కోరుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అయితే ఇక్కడ జంగా కృష్ణమూర్తి గారు అన్నగారిని నేను ఎందుకు అంటున్నంటే, చదువుకున్నప్పటి నుంచి కూడా మాకు మంచి పరిచయం, ఈవెన్ ప్రజెంట్ కూడా మేము ఆ పరిచయాన్ని వదులుకొని ఉండలేము. ఆయన స్టూడెంట్ నాయకుడిగానే ఒక స్ట్రాటజీ ఆయన మొదలై రెండుసార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీ, ఈ రీసెంట్గా తిరుపతి దేవస్థానానికి అధ్యక్షులుగా చేస్తారని చాలా ఈ యావత్ ఆంధ్రప్రదేశ్, యావత్ భారతదేశం ఎదురు చూసింది. బీసీగా మాకు అన్నగారిని అధ్యక్షులు చేస్తారని. కానీ కావాలని.
అంతే బలహీన వర్గాల ప్రతినిధులకి సందర్భంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, జంగా కృష్ణమూర్తి గారిని మేము ఉద్యమ నాయకుడిగానే చూసాం. ఎందుకంటే బలహీన వర్గాలు రాజ్యాధికారం పొందాలన్న కాంక్షతోనే వారు ఉద్యమాల నుంచే నాయకుడయ్యారు. కాబట్టి అదే పందాలో మేము కూడా మనందరం కూడా ఆ పదాన్ని తీసుకొని ఉద్యమాల ద్వారానే మనం నాయకులు అవుతాం. చాలా సంఘాలు వచ్చాయిపోయాయి, కానీ ఇప్పుడు తీసుకున్న సంఘం ఒక బలమైన ముద్ర ఈ పల్నాడు జిల్లాలో వేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. అంతేకాకుండా గత 3 దశాబ్దాలుగా పల్నాడు జిల్లాలో బీసీల యొక్క ప్రాతినిధ్యం ఎక్కడా లేదు. కాబట్టి నామకే వాస్తే బీసీలు చిన్న చిన్న నామినేటెడ్ పోస్టులు ఉంటారు, కానీ రాజ్యాధికారం వాళ్ళ దృష్టిలో లేదు, బీసీలు కానీ బలహీన వర్గాలు కానీ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయంలో ఆలోచించి మీరు రాబోయే రోజుల్లో బలహీన వర్గాల్ని నాయకులు చేసుకోవడానికే ప్రయత్నం చేయండి. ఒక్కసారి మనం బలహీన వర్గాల నాయకులు అయితే ఆ వ్యవస్థ అంతే కంటిన్యూషన్గా పాకుతూ ఉంటుంది. కాబట్టి మనం కావచ్చు, మన వారసులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, బలహీన వర్గాలు రాజ్యాధికారం పొందడం ద్వారానే వారి యొక్క బతుకులు మారుతాయి. మనం బలహీన వర్గాలం కాదు, బలమైన వర్గాలం కలిస్తే విడివిడిగా ఉంటే బలహీన వర్గాలం. కాబట్టి ఈ బలహీన వర్గాల బలమైన వాయిస్ని వినిపించడానికి జంగా కృష్ణ అన్న గారితో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ ప్రతి ఒక్కరూ వారికి చేతనైనంతగా చైతన్యపరిచి సమాజంలో బలహీన వర్గాల రాజకీయ రాజ్యాధికారం పొందేందుకు కృషి చేయాలని చెప్పి సూచించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చాలామంది వేదిక జరిగింది. దీని యొక్క ఆశయాలను, ఎందుకు ఈ పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదికను ఏర్పాటు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎందుకు ఏర్పడిందనే విషయాన్ని ఓ 10 నిమిషాల్లో మీకు వివరించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇప్పటికే చాలా కాలతీతం అయింది కాబట్టి పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదిక ఇది ఏ పార్టీకి సంబంధించిన కాదు. ఇది ఒక స్వచ్ఛందమైనటువంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక సంస్థగా తీశాక సంస్థను తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక ఆశయంతో ఇందాక మాట్లాడిన పెద్దలు బిఆర్ అంబేద్కర్ కానివ్వండి, బాబు జగజ్జీవనరావు కానివ్వండి, కొమరం భీం సంబంధించి కానివ్వండి, మహాత్మా జ్యోతిరావు పూలే సంబంధించి, పెరియార్ సంబంధించి, అదేవిధంగా మౌలానా అబ్దుల్ కలాం సంబంధించినటువంటి ఆ మహానుభావుల యొక్క ఆ సంస్కరణ వాదుల యొక్క వారి యొక్క ఆశయాలను కొనసాగించడం కోసం మాత్రమే పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదికని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. నేను అదే చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కూడా పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదిక అంటే ఓ పార్టీకి వ్యతిరేకమో ఒకరికి అనుకూలమైన పరిస్థితి కూడా చాలామందిలో ఉన్నటువంటి విషయం. ఈ పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదిక ఒక పార్టీకి వ్యతిరేకం కాదు, ఒక పార్టీకి అనుకూలం కాదు. ఆ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల కోసం ఉద్యమించడం కోసం పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదిక రాజ్యాంగపరమైనటువంటి హక్కుల్ని వారి కాపాడు కోసం, హక్కుల పరిరక్షణ కోసం ఉద్యమించడం కోసం ఏర్పడ్డది పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదిక. అంతేకాకుండా రాజ్యాధికారంలో అంతర్భాగం కావాలి. ఇందాక మిత్రులు మాట్లాడారు, ఈ దేశంలో దాదాపు ఈ దేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. ఈ దేశంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా 85% వర్గాలు ఆ రోజున స్వతంత్ర ఫలాల్ని ఈ దేశానికి స్వతంత్రం కాకుండా.